ఇప్పుడు రారా రారా.
మా నాన్న కూడా చేస్తాను, చూసేయండి.
కదా. నేనెన్నాళ్ళు బతుకుతానన్నది ముఖ్యం కాదు గిబ్స్, చరిత్రలో ఈ జాక్ స్పారో పేరు నిలిచిపోవాలి.
Hello guys, welcome back to my YouTube channel అని నేను అన్ను, ఎందుకంటే ఇదే నా ఫస్ట్ వీడియో.
మాకు తెలుసులేరా.
పొద్దున్నే లేచి అలా బయటకు వస్తుంటే దండోరా వేస్తున్నారు. ఎందుకని?
కొత్త దేవరం పెట్టి మెరవని చేయాలని దండోర వేస్తున్నారు. దాని గురించి పూర్తిగా మా అన్నని అడుగు తెలుసుకుందాం.
అన్నా,
చెప్పురా.
ఆల్రెడీ రెండు దేవర్లు ఉన్నాయి కదా, మూడో దేవర ఎందుకు?
మూడో దేవర ఎందుకు అడుగుతున్నావా? మూడో దేవర ఎందుకంటే మన పూజారి ఉన్నాడు తెలుసు కదా, ఆయనకి ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి.
ఆ, ఆ.
ఆయనకి ఇంతవరకు పిల్లలు ఎవ్వరు లేరు. అందుకని ఒక రీసెంట్గా టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అతనికి ఇద్దరు పిల్లలు పుట్టినారు. అందుకని ఆయన కొత్త దేవర చేపించినాడు అనమాట. అందుకని ఇన్నేళ్ళుగా ఎప్పుడు చేయని విధంగా ఈసారి పండగ ఉండిపోతుంది. ఎందుకంటే రెండు దేవరలతోనే సవారి చంద్రమ్మే బాగా జరుగుతుంది పండుగ. ఇప్పుడు మూడో దేవర కూడా వస్తుంది. అందుకు ఈరోజు మార్నింగ్ మెరూన్ ఉంటుంది, చూద్దాం. ఓకే,
అలానే గుడి దగ్గరకు కూడా బయలుదేరిపోయాం.
బైక్ వేసుకుందాం.
గునుము చుట్టూ మూడు సార్లు తిరుగుతున్నారు ఫ్రెండ్స్. చూస్తుండగానే మన పూజారి గారు కూడా ఎగరడం మొదలుపెట్టారు. ఈరోజు చాలా తక్కువ ఫ్రెండ్స్. ఈరోజు దేవల్లో పైకి లేచే వరకు ఇలానే ఉంటుంది ఫ్రెండ్స్. గునుము తవ్వకాలు కూడా మొదలుపెట్టారు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు సమయం రెండు అవుతుంది. రెండు నుంచి మూడు వరకు తవ్వడం అయితే జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నది ఈ గునుము. సాయంత్రం ఐదు గంటల సమయంలో మేము గుడి దగ్గరికి అయితే చేరుకునేసాం. ఎందుకంటే ఈరోజు దేవుళ్ళను తయారు చేసి బయటకు తీసుకురావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్నది మనం కొత్త దేవర.
అలా గుణం చుట్టూ మూడు సార్లు తిరిగిన తర్వాత అలా మా ఊర్లోకి వెళ్ళడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అలా మేము కూడా బయలుదేరిపోయాం. ఇదిగో మనం ఇప్పుడు చూస్తున్నదే మన పూజారి గారి పిల్లలు ఫ్రెండ్స్. వీళ్ళిద్దరే చాలా రోజుల తర్వాత పుట్టడం జరిగింది ఫ్రెండ్స్.
బెల్లం తిప్పి ఈగల వాళ్ళ వాళ్ళు వీళ్ళు అంటే విన్నా కానీ చూడడం అయితే ఇదే మొదటిసారి అబ్బా.
అలా తిరిగి గుడి దగ్గరకు రావడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఈరోజు మొత్తం ఉపవాసం ఉండడం కూడా జరిగింది ఫ్రెండ్స్. అందరం గుడి దగ్గర కూడా బయలుదేరిపోయాం. అలా వెయిట్ చేస్తున్నాం కొద్దిసేపు. కొద్దిసేపటి తర్వాత మనం తెచ్చుకున్నట్టు మనం తెచ్చుకున్నవి పూజారి గారికి ఇస్తే పూజారి దా వాటిని తీసుకొని మంత్రించి ఇస్తాడు. వాటిని మనం ఇళ్ళల్లో చల్లుకుంటే మంచి జరుగుతుందని ప్రజల నమ్మకం. ఈ లాడి ప్రత్యేకత ఏమిటనేది వీడియో లాస్ట్లో చెప్తాను, చూసేయండి. అప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా అందరం ఇళ్ళకు కూడా బయలుదేరాం ఫ్రెండ్స్. ఈ రోజు వీడియో అంతే ఫ్రెండ్స్. ఉంటా ఫ్రెండ్స్, డే టూలో కలుసుకుందాం. హలో గైస్, మొహరం సిరీస్లో డే టూ. ఈరోజు అయితే మా ఊరు నుండి వేరే ఊరికి వెళ్తాం ఫ్రెండ్స్. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, చూసేయండి. దానికోసం మా వాళ్ళు అప్పుడే సిద్ధం చేస్తున్నారు తప్పెట్లు. అలా చిన్నగా గుడి దగ్గరకు కూడా చేరుకునేసాం ఫ్రెండ్స్.
అలా మనోళ్ళు తప్పులు కొట్టుగా కొట్టుగా చూస్తున్నా కానీ దేవర్లు అయితే వచ్చేసినాయి ఫ్రెండ్స్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ సవారి వచ్చింది ఫ్రెండ్స్, ఆ తర్వాత చంద్రం వచ్చింది ఫ్రెండ్స్.
అలా జనం మధ్యలో నేను ఎందుకు అనేసి అలా సైడ్కి వచ్చేసాను.
చూడండి మా ఓ మన పూజారి గారికి దేవరు వచ్చింది. మన పూజారి గారిని ఇన్స్పిరేషన్ తీసుకొని మా నాన్న కూడా చేస్తున్నాడు.
వీడియో ఆన్ చేయగానే
ఊరికైపోయాడు. అలా నా పాటికి నేను వీడియో తీసుకుంటుంటే వచ్చి వచ్చి నా కాళ్ళే తొక్కేశారు ఫ్రెండ్స్.
Oh shit, man! Oh shit, not. Oh.
ఎందుకబ్బా వీడిని ఇట్లా విసురుతున్నారని చూస్తే అక్కడ మనం లవర్ కనబడిపోయాడు, లవర్ బాయ్.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
అలా వాడిని ఊపుతుండగా అంతలోనే వాళ్ళ అన్న వచ్చాడు. వాళ్ళ అన్నను కూడా మనోళ్ళు ఒక ఊపు ఊపారు. మన దేవతలు ఎక్కడికి వెళ్ళాలన్నా గుణం చుట్టూ మూడు రౌండ్లు వేసిన తర్వాతే వెళ్తారు. అలా అందరం ఎస్మలాపురంకి అయితే బయలుదేరి, అదే మన పక్కన ఉన్నటువంటి ఊరు. దేవుళ్ళు వెళ్ళడానికి వెహికల్ అయితే రెడీగా ఉన్నది. అలా మనోళ్ళు దాంట్లో సర్దుతున్నారు. అలా మేము కూడా బయలుదేరిపోయాం. ఏంటి ఇద్దరమే వెళ్తున్నాం అనుకున్నారా? అప్పుడే మా వాళ్ళంతా ముందు వెళ్ళిపోయారు. మేమిద్దరం లాస్ట్లో వెనకాల వెళ్తున్నాం. మన దేవర్లు మా ఊరు రోడ్ల ముందునే హైవే రోడ్లు. అలా మనమైతే మన పక్కూర్లోకి చేరుకోవడం జరిగింది.
ఇక్కడ కనబడుతున్న దేవుళ్ళు మన ఊరు దేవుళ్ళు మరియు ఇవి ఎస్మలాపురం దేవుళ్ళు. అలా ఎగురుతున్న సమయంలో దేవుళ్ళు వచ్చేసి బ్రేక్ అయిపోవడం జరిగింది. I mean ఇరిగిపోయింది. అలా గుడి దగ్గరికి అయితే బయలుదేరిపోయాం. అలా మన ఎస్మలాపురం పూజారి గారికి అయితే దేవరు రావడం జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మీరే. ఇక మన ఊరు పూజారి గారికి కూడా పూజారి గారి దగ్గరకు కూడా వచ్చేసారు ఫ్రెండ్స్ మన మన తప్పిళ్ళ వాళ్ళు. దేవుళ్ళు ఎత్తుకొని కొద్దిసేపు కొనడం అయితే జరిగింది ఫ్రెండ్స్ అందరూ. ఇదేదో బాగలేదు అనేసి మేమైతే ఎనుమలదొడ్డి గ్రామానికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. అక్కడ ఇంకా గ్రాండ్గా జరుపుతున్నారని మాకు వార్త అందింది. అలా మూడు మోటార్ సైకిల్లో వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎనుమలదొడ్డి గ్రామానికి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ పీర్ల పండుగ ఎలా జరుపుకుంటారో చూపిస్తా పదండి ఫ్రెండ్స్. అలా గుడి దగ్గరికి అయితే చేరుకునేసాం ఫ్రెండ్స్. ఇలా నేను కూడా తిరుగుదాం అనుకున్నా, నా కళ్ళు నన్ను ఆడి తిప్పుతాయని తిరిగా. జనం అయితే అస్సలు తగ్గేదలే అంటున్నారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా మీరే ఇప్పుడు మన చుట్టూ ఎటు చూసినా జనమే ఉన్నారు ఫ్రెండ్స్. పక్క నుంచి వచ్చిన దేవర్లు అలా లోపలికి వెళ్ళేసి మూడు సార్లు అయిబొందు అనేసి మళ్ళా బయటకు వస్తాయి ఫ్రెండ్స్. నాకైతే మనోళ్ళు ఏడున్నారో కూడా తెలియకపోయా. కొద్దిగా జనం తక్కువ కావడంతో గుళ్ళోకి వెళ్దామని చక్కెర తీసుకుంటుంటే మాకు ఇక్కడ ఒక వింత కనబడిచింది ఫ్రెండ్స్. అలా గుడి దగ్గరకు అయితే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. లోపల ఎంట్రన్స్ ఇలా ఉంది. మనం తీసుకుపోయినటువన్నీ పూజారి గారికి ఇస్తున్నాం ఫ్రెండ్స్. అలా గుడి లోపలికి అయితే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. మనం ఇప్పుడు చూస్తున్నది ఎనుమలదొడ్డి గ్రామం పీర్ల దేవుడి స్వామి. అలా బయలుదేరి వెళ్ళిపోతుంటే ఇక్కడ ఏదో వింతగా కనపడింది ఫ్రెండ్స్. మా అన్న కూడా ట్రై చేశాడు. ఒక్కడే ట్రై చేస్తే ఏం బాగుంటుందని నేను కూడా ట్రై చేశాను. అలా బయలుదేరి వెళ్తుంటే మనకి ఇక్కడ జాక్ స్పారో కనపడించాడు. చూసేయండి.
కదా. నేనెన్నాళ్ళు బతుకుతానన్నది ముఖ్యం కాదు గిబ్స్, చరిత్రలో ఈ జాక్ స్పారో పేరు నిలిచిపోవాలి చిరస్థాయిగా.
ముందైతే జాక్ స్పారోని చూసాం, మరి ఇక్కడ ఎవరు ఉన్నారో గెస్ చేసి కామెంట్ బాక్స్లో చెప్పండి. మన టీంలో ఒకడు టాటూ వేయించుకోవడం కూడా జరిగింది ఫ్రెండ్స్. వాడు ఏమని వేయించుకున్నాడో మీరే కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్.
జనం మధ్యలో కలిసిపోవడంతో మనం చెప్పుల కలరే చేంజ్ వచ్చినాయి ఫ్రెండ్స్.
అలా మేమందరం
ఇంటికైతే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఈ రోజు వీడియో అంతే ఫ్రెండ్స్. డే త్రీలో కలుసుకుందాం. ఉంటా ఫ్రెండ్స్. హలో మామ, మొహరం వేడుకలలో ఈరోజు వచ్చేసి డే త్రీ. అలా ఈ వీడియో చూస్తున్న మీరు కూడా ఏదో ఒకసారి ఇలా చేసి ఉంటారు ఫ్రెండ్స్. నిజమా కదా అనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంట్లో అలా ఉండే గుణంలో ఫస్ట్ కొమ్మ వీళ్ళే వేసినారు ఫ్రెండ్స్. అలా మధ్యాహ్నం రెండు గంటలకు మళ్ళీ వచ్చినాం ఫ్రెండ్స్. గుణంలోకి ఏమైనా వచ్చినాయా లేదా అని మొద్దులు వచ్చి చూస్తే ఇలా ఉంది ఫ్రెండ్స్ ఇప్పుడు ప్రజెంట్.
ఏంటివి లేవు ఫ్రెండ్స్.
ఇదిగో ఫ్రెండ్స్, ఇదే మా గుడి. అలా మధ్యాహ్నం మూడు గంటలకి మేము కూడా ఒక చెట్టు కొట్టడానికి బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఎంతసేపు చూస్తాడు పాపం అన్న, ఒక్కడే వెళ్ళి ఒక్కడే కొట్టేశాడు ఒక చెట్టుని. ఆ కొమ్మను నరుకుతుండగానే అంతలోనే ట్రాక్టర్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ట్రాక్టర్ రావడానికి వీలుగా లేదని ఆ కొమ్మను దారిలోకి విడుస్తున్నారు ఫ్రెండ్స్. ఇలాగైతేనేమి ట్రాక్టర్ దగ్గరకి అయితే తీసుకుని వచ్చినారు ఫ్రెండ్స్ వీళ్ళు.
வணக்கம் ப்ரோஸ். என்ன சாப்பிடியா? இப்ப வந்து நல்லா சாப்பிடு. కటింగ్ బాగుంది. తమిళనాడు సీను అని ఉన్నాడు, ఆయనకి పంపిస్తాం మేము ఇది. కటింగ్ நல்லா இருக்கீங்களே?
బాగానే ఎక్స్ట్రా తింటున్నావు.
అలా ట్రాక్టర్ పైకి బిగిస్తున్నారు ఫ్రెండ్స్. అలా లోకేష్ అన్న కదిలాడో లేదో మా వాళ్ళ రియాక్షన్ చూడండి ఫ్రెండ్స్ మీరే. అలా ట్రాక్టర్ పైకి పెట్టి బిగిస్తున్నారు ఫ్రెండ్స్ కొమ్మని. అలా అందరం గుణం దగ్గరికి అయితే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. ఇంతకు ముందు ఒక్కడే ఒక చెట్టు నరికాడు అన్నాం కదా, అందుకోసం మా అన్నను బాగా డ్యాన్స్
అడుగో మహారాజు పులిలా కదిలాడు.
ఊరేగిస్తున్నారు మా అన్నని. ఆడుతూ పాడుతూ కాదు, ఎగురుతూ గంతుతూ గుణం దగ్గరికి మేమైతే ట్రాక్టర్ మరియు ముగ్గుని అయితే తీసుకువెళ్తున్నాం ఫ్రెండ్స్. అలా గుణం దగ్గరికి అయితే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. అలా ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్ ట్రాక్టర్స్ మాత్రం. చప్పట్ల వాళ్ళు వాన వచ్చినా కూడా కొడుతున్నారు ఫ్రెండ్స్. అలా ఒక్కొక్క ట్రాక్టర్ వస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్ గుణంలోకి. సమయం కూడా ఆరైంది ఫ్రెండ్స్ అప్పుడే. ట్రాక్టర్లు మాత్రం వస్తూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి. ఏంటి సడన్గా మా అన్న చిన్న బాబుని ఎత్తుకున్నాడు అనుకున్నారా? ఇప్పుడు వీనికి బెల్లం తుక్కు వేస్తారు, ఎలా వేస్తారు ఏంటి అని మీకు ముందు చూపిస్తా, వచ్చేయండి.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఇక్కడ కనిపిస్తున్నది మా అక్క మింటూ వాళ్ళ అమ్మ. మన తప్పులలో మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అస్సలు తగ్గేదిలే అంటున్నారు ఫ్రెండ్స్. చూడండి మీరే. ఇక అందరం గుడి దగ్గరికి అయితే బయలుదేరిపోయాం, మనకు కావాల్సిన సామాగ్రి మొత్తం తీసుకునేసి. అలా గుడి దగ్గరికి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇక ఫ్యామిలీ మొత్తం వచ్చేసినారు ఫ్రెండ్స్. అలా మనల్ని బెల్లం తుక్కు అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్. వీటి మీద కూర్చోబెడుతున్నారు ఫ్రెండ్స్. అలా మనోడు పదహైదు కేజీల బెల్లంకైతే తూగాడు ఫ్రెండ్స్. మన దేవుళ్ళు అయితే ప్రజెంట్ ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరు వీళ్ళని చూస్తున్నారా ఫ్రెండ్స్? వీళ్ళు మా ఊరు సింగర్స్ ఫ్రెండ్స్. మీకోసం కూడా ఒక పాట పాడతారు, వినేసేయండి ఫ్రెండ్స్. మనోళ్ళు పాడింది అయితే నాకు ఏమాత్రం అర్థం కాలేదు ఫ్రెండ్స్. మీకేమన్నా అర్థమైంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తుండగానే గుణంలో అగ్గు కూడా వేసినారు ఫ్రెండ్స్. మనమే కాదు ఇక్కడికి చింటూస్ కూడా వస్తుంటాయి, కొద్దిగా చూసుకోవాలి. ఇంకా అలానే ఇంటికి కూడా బయలుదేరిపోయాం, ఎందుకంటే పానకాలు ఎత్తుకురావాలి ఫ్రెండ్స్, అందుకోసం. అలా పానక దుత్తం ఎత్తుకొని మెరవణి చేసుకొని గుడి దగ్గరికి అయితే బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. అలా మెరవణి చేసుకొని వెళ్ళేసరికి టెన్ థర్టీ అయింది ఫ్రెండ్స్. అలా గుడి దగ్గరికి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. జనం అయితే చాలా బాగా వచ్చారు ఫ్రెండ్స్. పానకాలు మొత్తం ఒక దగ్గరికి అమర్చి పెట్టడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈరోజు మొత్తం ఉపవాసం ఉండడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి మీకు జనం చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా అలా ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఈరోజు పనుకునేదానికి పన్నెండు గంటలు అయింది ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అంతే ఫ్రెండ్స్, ఉంటా ఫ్రెండ్స్. ఈరోజు అయితే అర్లీ మార్నింగ్ ఫోర్కి అయితే లేచాం ఫ్రెండ్స్. ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఎంత బలవంతం చేసినా లేకపోవడంతో మేమే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్.
మీకేం పని లేకపోతే గాడిదలు కాసుకోండి పోయి.
అదే పని చేస్తున్నాను, అదే పని చేస్తున్నాను.
మరి.
ఎంత బలవంతం చేసినా లేకపోవడంతో మేమే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అలా అర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే గుణం దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మేమంతా నిప్పులు తొక్కడానికి అంతా సిద్ధం చేస్తున్నారు ఫ్రెండ్స్. అలా ఫస్ట్ అయితే ఈ అన్న స్టార్ట్ చేశాడు ఫ్రెండ్స్. ఆ తర్వాత ఈ తాత.
అలా కొద్దిసేపు తప్పులు కొట్టిన తర్వాత మన దేవుళ్ళు అయితే బయటకు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. సవారి అయితే వచ్చేసింది ఫ్రెండ్స్ బయటకి. ఆ తర్వాత చంద్రం వచ్చింది ఫ్రెండ్స్. మన పూజారి గారు ఇప్పుడు నిప్పులు తొక్కడానికి వెళ్తున్నారు ఫ్రెండ్స్.
నీ కథ చల్లగుండా.
చూసేద్దాం పదండి.
శ్రీను శ్రీను శ్రీను
ఫ్రెండ్స్, తర్వాత నిప్పులు తొక్కుతున్నారు ఫ్రెండ్స్.
కత్తిగట్టిన అనంతపురోళ్ళు ఎగేసుకొస్తాండారు. ఎండ నడినెత్తికెక్కే లోపు కొడుకుల్ని నరికి ఈ మట్టికి ఎరువేసిపోదాం.
కొడక ఇప్పుడు రారా రారా.
అలా కొద్దిసేపు గుడి ముందర ఎగిరిన తర్వాత ఊర్లో పోతే మంచి జరుగుతుంది అనేసి ఊర్లో కూడా వెళ్తున్నారు ఫ్రెండ్స్ ఇప్పుడు.
హలో హాయ్, పుత్తూరు దేవతలు వచ్చినాయి మా ఊరికి, వెళ్దాం పాండి.
మొహరం సిరీస్లో సెకండ్ రోజు మనం వెళ్ళాము కదండి పక్క ఊరికి, అందుకోసం లాస్ట్ రోజు వాళ్ళు మన ఊరికి రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. అలా వాళ్ళని కూడా సాగేసిన తర్వాత మేమైతే ఇళ్ళకు బయలుదేరిపోయాం ఫ్రెండ్స్. పండగ టైం కదా, మనోళ్ళంతా ఫుల్ ఫుల్గా ఉన్నారు ఫ్రెండ్స్ ఒక్కొక్కరు. అలా చూస్తుండగానే సాయంత్రం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అలా మేమంతా బయలుదేరుతున్నాం ఇప్పుడు గుడికాడికి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే లాస్ట్ రోజులో కొన్ని గంటలు మాత్రమే మిగిలింది. ఈ కొన్ని గంటల్లో ఎంజాయ్ ఎక్కువ చేయొచ్చు, పదండి చూపిస్తా. అలా గుడి దగ్గరికి అయితే చేరుకునేసినాం ఫ్రెండ్స్. మొత్తం ఎటు చూసినా జనమే ఉన్నారు ఫ్రెండ్స్. దేవర్లు అయితే ఇప్పుడు లేచినా కూడా ఎగరు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా అవి చనిపోయినట్లే లెక్క. నిప్పులు తొక్కి ఎప్పుడైతే పనుకొని ఉంటాయో అప్పటి నుంచి అసలు పైకి లేచినా కూడా ఎగరైతే ఎగరు ఫ్రెండ్స్.
నీలాంటి యూజ్లెస్ ఫెలో తప్ప ఎవడు అలాంటి మాట అండ.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
అలా గుణం కూడా భోంచేశారు ఫ్రెండ్స్. అలా మేము కొన్ని బొరుగులు తీసుకొనేసి, దీన్ని సూరు బెల్లం అంటారు ఫ్రెండ్స్. ఆ సూరు బెల్లాన్ని కొద్దిగా దేవర మీదకి చల్లుతారు ఫ్రెండ్స్ మూడు సార్లు. అలా మేము కూడా చేసాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడుతో ఇంకా నాలుగో రోజు ముగిసింది. ఇంకా దేవుళ్ళు నీళ్ళ పడుతున్నాయి. వెళ్దాం ఇప్పుడు, ఎలా చూస్తారో ఏం కదా, లాస్ట్ ఫైనల్.
ఎవరైతే మూడు రోజులు ఉపవాసం ఉంటారో వాళ్ళందరూ వాళ్ళందరూ ఇంటికాడ నుంచి కొంచెం రొట్టె ముక్క లేదంటే ఏదో కొంచెం ప్రసాదాన్ని తెచ్చుకుని ఇక్కడ తినేసి వెళ్తారు ఫ్రెండ్స్. మన దేవుళ్ళని అయితే ఇంతటితో ముగిస్తున్నారు ఫ్రెండ్స్. ఆ లాడి తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఏమేం చేయకూడదు అనేసి మా అన్న చెప్తాడు, వినేసేయండి ఫ్రెండ్స్.
లాడి వేసుకుండేది ఇది వేసుకున్నంత వరకు చెప్పులు ఏమి వేసుకోకూడదు. ఈరోజు లాస్ట్ రోజు అంతా అయిపోయిన తర్వాత నీళ్ళకేసి మూడు రోజుల నుంచి ఉపవాసం ఉన్నాం. ఉపవాసం ఉండడానికి రొట్టె ముక్క నాకు లోకేష్ అని రానా
ఏ మదన్ కవర్ చేయి.
ఇలా ఇలా చేసుకోవాలి. మా ఉపవాసం ఇంతటితో అయిపోయింది.
ఇట్లా లారీలు కూడా పారేయాల.
బండి కూడా.
అలా ప్రతి ఒక్కరు వాళ్ళు తెచ్చుకున్న దాన్ని కొద్దిగా పక్కన వాళ్ళకి ఇచ్చి మరీ తింటారు ఫ్రెండ్స్. అలాగే ఉపవాసం కూడా ఈ రోజుతో ముగుస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరికొన్ని వీడియోస్ ఇలాంటివి కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటా ఫ్రెండ్స్. Thanks for watching.